వెంకటేశ గోవింద, భక్త బద్దలు గోవింద, కావలత ప్రియ గోవింద, గోవింద హర గోవింద, గోకులనందన్ గోవింద,
మంచిగా నిల్చో. ఫస్ట్ నుంచి వాడు.
పర్లే పర్లే, ఆయన ఇష్టం ఉన్నట్టు పాడండిలే.
గోవింద హర గోవింద, గోకులనందన్ గోవింద, నిత్య నిర్మల గోవింద, నైవేగ చూడ గోవింద, పుష్పలక్ష్మి గోవింద, పాప ముదన్ గోవింద, గోవింద హర గోవింద, గోకులనందన్ గోవింద, గోవింద హర గోవింద, గోకులనందన్ గోవింద.
ఆడుకో నువ్వు కానీ ఇష్టం. ఎక్కడ మీది? ఏ పేరు? నీ పేరేంటి?
ఆయుష్.
ఆయుషా? ఏ ఊరు?
జూలపల్లి.
చి జూలపల్లేనా? మీ అమ్మ పేరేంటి? ఆ, చందన.
చందన.
మీ నాన్న పేరు?
మల్లేష్.
మల్లేష్. ఏ ఏడ చదువుకుంటున్నావు? ఏ స్కూల్ నీది?
అక్షర స్కూల్.
ఓహో, తలకొండ వెళ్ళిపోతావా? ఏ ఊళ్ళోనే ఉంటావా? బా ఎవరు నేర్పిరు నీకు ఇది? బాగా పాడావు, ఎవరు నేర్పిరు?
నేనే నేర్చుకున్నా.
నువ్వే నేర్చుకున్నావా? చాలా అద్భుతం. మరి రోజు బ- గుడికి వెళ్ళాలి ఇప్పటి నుంచి. ఇగో ఈ గుడి ఉంది కదా, ఇక్కడికి రావాలా? శనివారం శనివారం రా. ఓకే, ధన్యవాద్. జై శ్రీరామ్.
శ్రీరామ్.